గతంలో మచిలీపట్నం వచ్చినప్పుడు నేషనల్ కాలేజ్ దగ్గర ఉన్న చెత్త దగ్గరికి వెళ్ళి చూపించడం జరిగింది. అప్పటికి వైసీపీ ప్రభుత్వంలో చెత్త పన్ను వసూలు చేసినా కూడా పెద్ద ఎత్తున చెత్త నిల్వ పడిపోయి అక్కడ వాతావరణం అంతా కూడా కలుషితంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరీక్షించి అదంతా కూడా అక్టోబర్ రెండో తారీఖు కల్లా మొత్తం కంప్లీట్గా క్లీన్ అయిపోవాలి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నీట్గా ఇవాళ దాని ఆనవాలు కూడా ఏమి లేకుండా ఆ కలుషితమైన వాతావరణం అంతా కూడా పోయి ఇప్పుడు పరిశుభ్రమైన వాతావరణం వచ్చింది. ఇది ప్రభుత్వం పరిపాలన తీరంటే. ఇప్పుడు ఏదైనా చెత్త పన్ను వేసి చెత్తను పోగేశారు వాళ్ళు, పారిశుధ్యాన్ని ఏమి కూడా మెయింటైన్ చేయలేదు. దానికి ఈ ప్రభుత్వానికి ఇది చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు. ఇవాళ రోజున స్త్రీ శక్తి పథకం కింద చంద్రబాబు నాయుడు గారు మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కలగజేసేటప్పుడే ఆయన అనౌన్స్ చేశారు, ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో కార్మికులకు నష్టం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి ఆటో కార్మికులు ఎవరు నష్టపోకుండా నేను చూస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏ ఉద్యమాలు చేయలే ఆటో వాళ్ళు, ఎవరు కూడా మా మీద ఒత్తిడి పెట్టలే. కానీ బాధ్యత మనం ఈ స్త్రీలకి ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల ఆటో వారికి కొద్దిగా ఇబ్బంది కలిగింది కాబట్టి ఇవాళ ఆటో వాళ్ళకి మూడు లక్షల మందిని గుర్తించి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. గతంలో ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వంలో పదివేల రూపాయలు ఇచ్చారు ఆటో వాళ్ళకి, ఇచ్చి ఇరవై వేల రూపాయలు వాళ్ళ మీద ఫైనల్ తప్పుడు కేసులు బనాయించి తప్పుడు కేసులు రాసి వాళ్ళ ఎక్స్ట్రా లోడ్ ఉందని బ్రేక్ ఇన్స్పె బ్రేక్ ఇన్స్పెక్టర్లతో దాడులు చేయించి వాళ్ళందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి ఈ చేత్తో పదివేలు ఇచ్చి ఈ చేత్తో ఇరవై వేలు లాక్కున్నారు. వాళ్ళకి మా ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఇవాళ అవినీతిని ఫ్రాక్షనిజాన్ని పెంచి పోషించిన ప్రభుత్వం వాళ్ళది, మాది ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రభుత్వం. ఇవాళ అవినీతి రహితమైన పరిపాలన మేము అందిస్తున్నాం. ఇవాళ మమ్మల్ని విమర్శించే హక్కు ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి లేదు, పేరు నాని కూడా లేదు. వాళ్ళ దగ్గర మెహర్బానీ కోసం వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవాళ ప్రజలు గుణపాఠం చెప్పారు, తిరుగులేని గుణపాఠం. ఇవాళ పదకొండు స్థానాలకు మిమ్మల్ని పరిచయం చేశారు. ఆ పదకొండు స్థానాలు కూడా భవిష్యత్తులో అనుమానమే. మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడి మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయలేరు. మాది నీతివంతమైన ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రభుత్వం, మాది ఫ్రాక్షనిస్ట్కి వ్యతిరేకమైన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం. కాబట్టి మీరు విమర్శించడం అనేది మీ యొక్క సహజ లక్షణం. మీ విమర్శలని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మీరు అన్ని మాటలు మాట్లాడినా కూడా మేము జనరంజకంగానే పరిపాలిస్తున్నాం. ఇవాళ జిఎస్టీ కూడా ఇవాళ రోజున పెద్ద ఎత్తున తగ్గించి మోడీ గారు మన భారతదేశ ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో మేము కూడా భాగస్వాములు అవడం మా అదృష్టం. అది ఇవాళ రోజున జనసేన, తెలుగుదేశం పార్టీ, మోడీ కలిపి అటు భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ చక్కటి పరిపాలన అందిస్తా ఉన్నాం.